Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి యాసంగి సీజన్కు చెందిన Rythu Bandhu కు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్ని ఎకరాల విస్తీర్ణం ఉన్న రైతులకు Rythu Bandhu అందించడం జరిగింది, ఎన్ని నిధులు విడుదల చేయడం జరిగింది, ఇంకా ఎంతమంది రైతులకు Rythu Bandhu రావాలి, ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించిన Rythu Bandhu డబ్బులను విడుదల చేయడం అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే Rythu Bandhu డబ్బులు అందడం అయితే జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక వెయ్యి యాభై కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేయడం అయితే జరిగింది. కాబట్టి రైతులకు చాలా తక్కువ మందికి Rythu Bandhu డబ్బులు అందడం అయితే జరిగింది. ఒక ఎకరం లోపు భూమి ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు రావడం అయితే జరిగింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు ఈ Rythu Bandhu డబ్బులు అందవలసి ఉండగా కేవలం ఇరవై ఒక్క లక్షల మంది రైతులకు మాత్రమే ఒక ఎకరం లోపు భూమి ఉన్న వారికి ఈ డబ్బులు రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ Rythu Bandhu డబ్బులు అనేవి అందించడానికి ప్రభుత్వం ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేయవలసి ఉంటుంది. కానీ నిధుల లేమి కారణంగా ఒక వెయ్యి యాభై కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఒక ఎకరం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు ఇప్పటివరకు అయితే పడడం జరిగింది. మిగిలిన రైతులు ఎవరికీ కూడా ఈ Rythu Bandhu కు సంబంధించినటువంటి డబ్బులు అనేది రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా కోటిన్నర ఎకరాల విస్తీర్ణానికి ఈ డబ్బులు అందవలసి ఉంది. కానీ ఇప్పటి వరకు కేవలం ఒక ఎకరం భూమి ఉన్న రైతులకు కొందరికి మాత్రమే ఈ డబ్బులు అందడం అయితే జరిగింది. మిగిలినటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఈ పండగ తరువాత విస్తీర్ణాన్ని పెంచుకుంటూ డబ్బులు విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వచ్చినట్లయితే ఈ Rythu Bandhu కు సంబంధించినటువంటి డబ్బులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది యాసంగి సీజన్కు సంబంధించినటువంటి Rythu Bandhu డీటెయిల్స్. కేవలం ఒక ఎకరం భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ Rythu Bandhu డబ్బులు అయితే రావడం జరిగింది. మిగిలిన రైతులకు ఎవరికీ కూడా ఈ Rythu Bandhu డబ్బులు అయితే రాలేదు. మీకు Rythu Bandhu కు సంబంధించినటువంటి డబ్బులు మీ ఖాతాలో పడినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత విస్తీర్ణం ఉన్న వారికి ఈ డబ్బులు పడడం జరిగింది అనేటువంటి వివరాలు తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది Rythu Bandhu కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you so much.